Adilabad జిల్లాలో చలి తీవ్రత పెరుగుతోంది. కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారు. చలి తీవ్రత దృష్ట్యా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల సమయాల వేళలో మార్పులు చేస్తున్నట్లు ఆదిలాబాద్ జిల్లా విద్యాధికారిని ప్రణీత దూరదర్శన్కు తెలిపారు. ఇప్పటి వరకు ఉదయం 9:15 నుంచి సాయంత్రం 4:15 వరకు నిర్వహిస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో స్కూల్ టైమింగ్స్ మారుస్తున్నట్లు వెల్లడించారు. ఉదయం 9:40 నుంచి సాయంత్రం 4:30 మారుస్తున్నట్లు వెల్లడించారు. నేటి నుంచి తదుపరి ఆదేశాలు వచ్చే వరకు మార్చిన సమయాన్ని కొనసాగిస్తామని తెలిపారు. ఈ మేరకు మండల స్థాయి అధికారులతో పాటు పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు ఆదేశాలు జారీ చేసినట్లు పేర్కొన్నారు. జిల్లాలో రోజురోజుకు చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో పాఠశాలల పనివేళల్లో మార్పు చేయడం పట్ల విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సంఘాలు సంతోషం వ్యక్తం చేశాయి.
చలిని తీవ్రత పెట్టుకొని దృష్టిలో ఉంచుకొని గౌరవ కలెక్టర్ గారు పిల్లల యొక్క స్కూల్ టైమింగ్ చేంజ్ చేయడం జరిగింది. Morning 9:40 AM to 4:30 PM అన్ని క్లాసెస్కు. ఒకవేళ ప్రైమరీ స్కూలు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి 5 మినిట్స్ కొంచెం తొందరగా వదలచ్చు, నో ప్రాబ్లము. విద్యార్థులు మళ్ళీ ఉపాధ్యాయులు.